కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి ఒకటో తేదీన పార్లమెంట్లో కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. దేశ ప్రగతి, ప్రజల సంక్షేమాన్ని లెక్కలోకి తీసుకుని బడ్జెట్లో రాయితీలు, మినహాయింపులు ఇస్తారు. ప్రస్తుతం నిత్యావసరాలు, ఇతర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. వాటికి అనుగుణంగా వేతనాలు లేవు. దీంతో జీతంలో ఎక్కువ భాగం వీటికే ఖర్చు చేయాల్సి వస్తోంది. ఈ నేపథ్యంలో ఆదాయ పన్ను చెల్లించే వేతన జీవులందరూ పన్ను మినహాయింపు కోసం ఎదురుచూస్తున్నారు. చాలా మంది ఆర్థికవేత్తలు, నిపుణులు ఆదాయ పన్ను మినహాయింపు పెంపుపైనే ప్రభుత్వానికి సలహాలు, సూచనలు చేశారు. ముఖ్యంగా మధ్యతరగతిపై భారాన్ని తగ్గించడానికి పన్ను రేట్లను మార్చాలని వాదించారు. గత ఏడాది నిర్మలా సీతారామన్ జీతం పొందే వ్యక్తుల కోసం స్టాండర్డ్ డిడక్షన్ను డెబ్బై ఐదు వేల రూపాయలకు పెంచారు. అలాగే పన్ను స్లాబ్ను కూడా సవరించారు. ఈ మార్పుల వల్ల పన్ను చెల్లింపుదారులకు పదిహేడు వేల ఐదు వందల కోట్ల రూపాయల నికర లాభం వస్తుందని తెలిపారు. కొత్త బడ్జెట్లో స్టాండర్డ్ డిడక్షన్ను మరింత పెంచడంపై సమాలోచనలు జరుగుతున్నాయి. దీన్ని పెంచితే పన్ను చెల్లింపుదారులందరికీ గణనీయమైన ఉపశమనం కలుగుతుంది. ప్రధానంగా మధ్యతరగతి ప్రజలకు ఆదాయాన్ని పొదుపు చేసుకునే వీలుంటుంది. ప్రస్తుతం పాత, కొత్త విధానాల్లో ఆదాయ పన్ను చెల్లింపులు జరుగుతున్నాయి. కొత్త పన్ను విధానంలో మూడు లక్షల వరకు పన్ను ఉండదు. కొత్త పన్ను విధానంలో రేట్లను మెరుగుపరచడంతో పాటు ఆరోగ్య బీమా, పెన్షన్ కాంట్రిబ్యూషన్ వంటి వాటికి రాయితీలు పెంచే ప్రతిపాదనలు కూడా ఉన్నాయి.